ఆఫ్ అపోజిషన్ కేసీఆర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు revanth reddy గారు కానీ, కామారెడ్డిలో ముగ్గురం పోటీ చేసిన సందర్భంలో ముగ్గురికి ముగ్గురం వచ్చి ఇవాళ ఇదే సభలో మేము సభ్యులుగా ఉండడం అని ముగ్గురు అలాంటి అవకాశం ఇచ్చినటువంటి కొడంగల్, గజ్వేలు, కామారెడ్డి ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇలాంటి అవకాశంలో ఆ ఇద్దరి మధ్యన నేను కూడా రావడం నా అదృష్టంగా భావిస్తూ, ఇవాళ ఇలాంటి సభలో ఉన్నతంగా ఉండాలి. చంద్రశేఖరరావు గారు కానీ, revanth reddy గారు కానీ, ఇక్కడున్న మంత్రులు కానీ, కొత్తగా వచ్చిన సభ్యులు కానీ, అనుభవం ఉన్న సభ్యులు కానీ అందరూ కూడా ఆదర్శప్రాయంగా ఉంటే బాగుంటుంది. కానీ ప్రజల విషయం మర్చిపోయి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం అనేది బాగాలేదు. కాబట్టి ఇది మీ ద్వారా తెలియజేయడానికి నేను తెలిపాను అధ్యక్ష. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ కూనమనేని సాంబశివరావు.
అధ్యక్ష నమస్కారం. ఈ పవర్ ప్రాజెక్ట్స్ సంబంధించి మాట్లాడేటప్పుడు దీనిలో సింగరేణిని కూడా ఎనర్జీ గ్రాంట్ పైన మాట్లాడుతున్నాం కాబట్టి సింగరేణిని కూడా జోడించి మంత్రి గారైనా లేకపోతే మేమైనా రెండింటికి సంబంధించి మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం. ఇవాళ ఒక పవర్ ప్లాంటే కాదు అప్పుల్లో మునిగిపోవటం, విద్యుత్ విభాగమే కాదు, తాను మునిగిపోతూ సింగరేణిని కూడా తీవ్రమైనటువంటి అప్పుల వైపు లేకపోతే నష్టాల వైపు ముంచడానికి ఈ విద్యుత్ ప్రాజెక్టులు లేకపోతే జెన్కో లేకపోతే దాన్ని నిర్వహించినటువంటి అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా సింగరేణికి దాదాపు 21,000 కోట్లు విద్యుత్ డిపార్ట్మెంటు బాకీ ఉంది. ఆ బాకీ అలాగే ఉంటుంది. అక్కడ కార్మికులకు మాత్రం ఏం సౌకర్యాలు ఉండవు. అసలు టోటల్గా చూస్తే మొన్న శ్వేతపత్రంలో 70-80 వేల కోట్లు విద్యుత్ రంగంలో అప్పులు ఉన్నట్లుగా చూపెట్టారు. అసలు ఈ అప్పులు ఎందుకు అయ్యాయి?